టీ20 వరల్డ్ కప్లో భాగంగా బార్బడోస్లోని కెన్సింగ్టన్ ఓవల్ వేదికగా గురువారం ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మ్యాచ్లో భారత్ 47 పరుగులతో ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ సునాయాస విజయం పట్ల భారత్ కెప్టెన్ రోహిత్ శర్మ ఆనందం వ్యక్తం చేశాడు. జట్టు సభ్యులందరూ అద్భుతంగా రాణించడం వల్లే విజయం సాధ్యమైందన్నారు. అలాగే స్థానిక పరిస్థితులపై విస్తృతమైన అవగాహన ఉండడంతో ప్రణాళికాబద్ధంగా వెళ్లి ఆల్రౌండ్ ప్రదర్శనతో ప్రత్యర్థి జట్టును చిత్తు చేసినట్లు తెలిపాడు. మ్యాచ్ అనంతరం హిట్ మ్యాన్ మాట్లాడుతూ, గత 2 ఏళ్లుగా మేము ఇక్కడ టీ20లు ఆడుతున్నాం కాబట్టి మేము ఇక్కడ పరిస్థితులను అర్థం చేసుకున్నాం, తదనుగుణంగా ప్లాన్ చేశాం. ఇక్కడ పరిస్థితులకు అనుగుణంగా బ్యాటింగ్ చేయడంతో 180 పరుగులు మంచి స్కోర్ సాధించాం. ఇది బ్యాటర్ల నుండి గొప్ప ప్రయత్నం. అలాగే మాకు క్లాస్ బౌలర్లు ఉన్నారు, దాన్ని సంపూర్ణంగా ఉపయోగించుకున్నాం. ప్రతి ఒక్కరు వచ్చి వారి పని వారు చేశారు. ఇక బ్యాటింగ్ సమయంలో పిచ్ కొంచెం స్లోగా ఉండడంతో బ్యాటర్లకు రన్స్ రాబట్టడం క్లిష్టంగా మారింది. సూర్య, హార్దిక్ కీలకమైన భాగస్వామ్యం అందించడం మాకు కలిసి వచ్చింది. ఆ తర్వాత బౌలింగ్లో జస్ప్రీత్ బుమ్రా 4-1, 7-3తో అద్భుతమైన ప్రదర్శన చేశాడు. అతను ఏం చేయగలడో మాకు తెలుసు. అతన్ని తెలివిగా ఉపయోగించడం మాకు ముఖ్యం. ఈ మ్యాచ్లో అదే చేశాం, ఫలితం వచ్చిందని రోహిత్ చెప్పారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.